Welcome to TBC news. ఉప్పొంగిన అభిమానం, మంత్రి వాకిటి శ్రీహరికి మక్తల్లో ఘన స్వాగతం. ఉప్పొంగిన అభిమానం, మంత్రి గారికి ఘన స్వాగతం పలికిన వేలాది మంది అభిమానుల మధ్య భారీ ఊరేగింపు. తెలంగాణ రాష్ట్ర మంత్రి వర్యులుగా బాధ్యతలు చేపట్టి మంత్రి హోదాలో మొదటిసారిగా తమ ప్రియతమ నాయకుడు గౌరవనీయులైన శ్రీ డాక్టర్ వాకిటి శ్రీహరి మక్తల్కు వచ్చిన సందర్భంగా వేలాది మంది కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. మంత్రి హోదాలో మొదటిసారి తన నియోజకవర్గానికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులకు మక్తల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు ముదిరాజ్ సంఘం నాయకులు పెద్ద సంఖ్యలో మక్తల్ చెరువు కట్ట వద్ద స్వాగతం పలికారు. అనంతరం మంత్రి అభినందన ర్యాలీలో భాగంగా నల్లజానమ్మ, శ్రీ పడమటి ఆంజనేయ స్వామి దేవాలయాల్లో గౌరవ మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇట్టి ర్యాలీలో భగత్ సింగ్ గారి, అంబేద్కర్ గారి విగ్రహాలకు పూలమాలలు వేశారు.